పేదవాడి ఆరోగ్యానికి సంజీవనిలా ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతగానో ఉపయోగపడుతుందని రూరల్ శాసనసభ్యులు ప్రశాంతంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లా పరిసర ప్రాంతాలను భయభ్రాంతులకు చేస్తూ కడప జిల్లా మాదిరిగా చేస్తే కూటమి ప్రభుత్వం సహించేది లేదని రెడ్డిమణి హెచ్చరించారు. గత ప్రభుత్వం మాదిరి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ పోలీస్ వ్యవస్థను సైతం తన కనుసన్నలతో నడిపిస్తానంటే ప్రస్తుత ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని, దీనికి ఉదాహరణ రాజానగరంలో జరుగుతున్న సంఘటనని టీడీపీ జిల్లా నాయకుడు రెడ్డిమణి అన్నారు. గురువారం తూర్పు గోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించిన అనంతరం కార్యాలయం బయట నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాజనగరం వాసి అయిన వి మల్లిబాబుకి చెందిన 10 ఎకరాల ల్యాండ్ ధ్వంసం చేయడం దుర్మార్గపు చర్యని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంజెక్షన్ ఆర్డర్లో ఉన్న భూమి అర్ధరాత్రి 200 మందితో భూమిని నరికారని ఆరోపణలు చేశారు. ఈ విషయమై చర్యలు తీసుకోవాలని ఎస్పీని కలిసి పలువురు నగర ప్రముఖులు, టీడీపీ నాయకులు వినతి పత్రం సమర్పించారు. స్పందించిన ఎస్పీ నరసింహ కిషోర్ వెంటనే సదరు పోలీస్ స్టేషన్ అధికారికి విచారణ చేపట్టాలని, తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు పంపినట్లు రెడ్డిమణి తెలిపారు. ఎస్పీ నరసింహ కిషోర్ స్పందించిన తీరు తమకెంతో సంతోషకరంగా ఉందని, పోలీస్ వ్యవస్థపై నమ్మకం కలిగించేలా ఉందని సంతృప్తి వ్యక్తం చేశారు. చట్టాన్ని తన చేతుల్లో ఉంచుకునే విధంగా ప్రయత్నిస్తున్న వారందరినీ కూటమి ప్రభుత్వం ఒక గాడిలా పెట్టి సామాన్యుడికి, ప్రజలందరికీ న్యాయం జరిగేలా చేస్తుందని ఆయన భరోసా కల్పించారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు ఉదయం గోరంట్ల వారి కార్యాలయం నందు ధవళేశ్వరం గ్రామానికి చెందిన కనగల్ల శ్రీలత ఎల్ఓసి 7 లక్షల రూపాయలు, పాతూరి అక్షశ్రీ 3 లక్షల రూపాయలు, దేవదాసి లిషిత 79,704 రూపాయలు, నీలి సూర్యకాంతం 1,60,000 రూపాయలు, శాటిలైట్ సిటీ గ్రామానికి చెందిన లాలం పైడి రాజుకు 3,90,000 రూపాయలు, గండిమేను మహిమ కుమార్కు 43,014 రూపాయలు, కంటిపూడి ఏడుకొండలు 42,833 రూపాయలు, కడియపు సవరం గ్రామానికి చెందిన గల్లా దుర్గకు 2 లక్షల రూపాయలు, కడియం గ్రామానికి చెందిన కంచర్ల వీరవెంకట దుర్గ ప్రసాద్ కు 57,950 రూపాయలు, మాధవరాయుడుపాలెం గ్రామానికి చెందిన సుంకర శ్రీనివాసరావు 35,000 రూపాయలు, మురముండ గ్రామానికి చెందిన సారాకుల వెంకట్రావుకు 30,786 రూపాయలు, వీరవరం గ్రామానికి చెందిన ఉగ్ని అజయ్కు 23,400 రూపాయలు, 16వ డివిజన్ కు చెందిన సురదుర్గకు 71,993 రూపాయలు, మొత్తం కలిపి 13 మంది లబ్ధిదారులకు 21,34,680 రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ విద్యా వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ పేదవాడి ఆరోగ్య రక్షణ ధ్యేయంగా కూటమి ప్రభుత్వం నూతన విధానాలను అవలంబిస్తుందని అన్నారు.
మీ కార్యకర్తల ద్వారా ఇస్తున్నాం, మర్చిపోకండి. కార్యకర్తల ద్వారా కూడా రికమెండ్ చేసిన అన్ని కూడా మేము పెట్టి ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా దగా ఏమి లేకుండా, లంచాలు లేకుండా స్వయంగా చెక్కులు తెచ్చి మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. కొంచెం ఆలస్యం కాకుండా కూడా తీసుకొస్తా ఉన్నాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మరలా పదవికి స్వీకారం చేసిన దగ్గర నుంచి కోట్లాది రూపాయలు ఇవాళ సీఎం సహాయ నిధి నుంచి భారీగా కేటాయింపు చేస్తూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్ల రూపాయల దాకా కూడా ఈ రోజు వరకు కూడా ఇచ్చారు. ఇది పేదవాడికి ఖర్చులు భరించలేక అప్పుల పాలైపోతున్న కుటుంబాలను ఆదుకోవడం కోసం, ఉన్నవాళ్ళ కోసం కాదు కానీ పేదవాళ్ళకి ఇచ్చేది ఎంతో కొంత. ఎందుకంటే మీకు ఇచ్చిన దాంట్లో బిల్స్లో వాళ్ళు చెక్ చేసుకొని ఏదైతే కొన్ని ప్రీమియంలు ఉంటాయి, ప్రీమియం ప్రకారం ఉన్న దాని ప్రకారం ఇస్తారు. ఇన్సూరెన్స్ కవర్ అయితే ఇన్సూరెన్స్ వదిలేసి మిగతాది ఇస్తారు. అందువల్ల మనం పెట్టేది లక్ష పెడితే లక్ష రాకపోవచ్చు. అక్కడ ఉన్న డేటా ప్రకారం వాళ్ళకున్న రిజర్వ్ ప్రకారం కేటాయింపు చేశారు వాళ్ళందరికీ. ఇప్పుడు దుర్గా ఎప్పటి నుంచో ఇబ్బంది అమ్మాయికి దుర్గా, ఎందుకంటే తలసీమే అది మామూలుగా అయితే డబ్బులు లేవు. 2 లక్షల రూపాయలు ఇవాళ ముఖ్యమంత్రి అనేది ఇచ్చారు. అలాగే పైడిరాజు గారిది కూడా రాదు, అది పాత బిల్లు అయినా కూడా అది కూడా క్లియర్ చేయించాం.
ఎమ్మెల్యే జిందాబాద్.
అలాగే అమ్మాయి మొన్న చెట్టు పడిపోయింది, ధవళేశ్వరంలో చెట్టు పడిపోయి అమ్మాయి చనిపోయింది. మామూలుగా అయితే ఇన్సూరెన్స్ రాదు, ఇన్సూరెన్స్ లేదు, అయినా కూడా వాళ్ళకి 3 లక్షల రూపాయలు చంద్రబాబు గారిని అడిగితే 3 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇది కాకుండా 7 లక్షల రూపాయలు ఎల్ఓసి కూడా బేబీ గంగల శ్రీలత బాగలేదంటే అమ్మాయి కూడా 7 లక్షల రూపాయలు, ఈ పాప కూడా దెబ్బలు తగిలితే 79,000 రూపాయలు ఈ పాప కూడా ఇచ్చారు. ఇట్లాగా అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తూ ఈ కార్యక్రమాలు అవుతున్నాయి. రాబోయే రోజుల్లో చంద్రన్న బీమా వస్తే మట్టి ఖర్చులకు కానీ ఇన్సూరెన్స్ కానీ వస్తుంది. పార్టీ పరంగా కూడా ఎవరైనా పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు కనుక ప్రమాదంలో మరణిస్తే వాళ్ళకి 5 లక్షల రూపాయలు వెంటనే ఇచ్చే ఏర్పాటు జరుగుతూ ఉంది. మరణించిన రోజు ప్రమాదంలో మరణించిన వెంటనే కనుక రిపోర్ట్ చేయగలిగితే వాళ్ళు కూడా మొన్న 2 5 10 లక్షల రూపాయలు కూడా తెచ్చి ఇచ్చాం. ఈ విధంగా కార్యకర్తల ద్వారా ప్రజల కోసం కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా డబ్బులు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు.